అందరికీ నమస్కారం మిత్రులారా. మొన్న ఇటీవల మన ఆశ్రమానికి, అదే మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న మన ఆశ్రమానికి ఓపీ అవుతుంటుంది కదా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం. మొన్న ఒక ఒక పర్సన్ వచ్చాడు అనమాట. వచ్చి ఓపీకి వచ్చి ఏంటి ప్రాబ్లం అంటే, నాకు పల్స్ అనేది లో వెళ్ళిపోతుంది సార్. యాక్చువల్గా డెబ్బై రెండు సెవెంటీ టూ ఉండాలి కదా, ఆయన చెప్తాను సెవెంటీ టూ పర్ మినిట్ ఉండాలి. నాకు ఒకసారి చూసుకుంటే ఏమో ముప్పై నలభైకి వెళ్ళిపోతుంది, ఒకసారి చూసుకుంటేమో ఎనభై తొంభై ఉంటుంది. దాన్ని ముప్పై అదే లో వెళ్ళిపోతుంది, హై వెళ్ళిపోతుంది. ఇది ఎందుకు మారిపోతుంది నాకు తెలియదు. నా కండిషన్ ఇలా ఉండకూడదు కదా, దీని ప్రాబ్లం ఉంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్నీ మళ్ళీ చెకప్లు చేయించుకున్నామంటే ఏంటి ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పి కార్డియాక్ టెస్ట్లు అన్నీ అయిపోయాయి. పట్టుకొచ్చాడు మొత్తం ఇంతలో బండిలు పట్టుకొని వచ్చేసాడు. టూ డీ ఎకోలు, యాంజియోగ్రాములు మొత్తం అయిపోయాయి. దాంట్లో అన్నీ అయిపోయి ఏమి లేదని చెప్తున్నారు. వాళ్ళు ఏం ప్రాబ్లం లేదు, మా అయితే కొంచెం బ్లాకేజ్ ఉంది, వేయించుకుంటే స్టంట్ వేయించుకో అని చెప్పారు. కావాలంటే వేయించుకో, లేకపోతే లేదని. వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఇదేం కేసు కాదని చెప్పి. ఇలా వస్తుంది నాకు, నేనేం చేయాలి ఇప్పుడు, ఎందుకు వస్తుంది అలా, ఏమవుతుందని చెప్పి ఓ కంగారు, ఎంత యాంగ్జైటీ అంటే అసలు ఏదో ఎవరో వచ్చి బయట వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తే ఎంత కంగారు పడుతుంది అంత కంగారు పడిపోతుంది. ఇదే సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? పల్సు తక్కువ ఉన్నట్టు ఎక్కువ ఉన్నట్టు ఎప్పుడైనా తెలిసిందా? ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏది చూశారు పల్స్? అదేంటి పల్స్ ఏంటి, ఏ రేట్ చూడడం ఏంది అంటారా? ఎన్ని ఉంటాయి, ఒకటే ఉంటుంది కదా, అదే చూస్తాం కదా, ఈ బొటన వేలు ఎప్పుడు చూసుకుంటాం, రేడియల్ ఆర్టరీ కదా, అది చూసుకుంటాం కదా అంటే కాదు. ఎందుకు వేరియేషన్స్ వస్తున్నాయి? పల్స్లు మూడు రకాల పల్స్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ మోడర్న్ మెడిసిన్ చెప్పేది కాదు, ఆయుర్వేద ప్రకృతి వైద్యం చెప్పేది. మూడు రకాల పల్సులు మనకు చేతికి ఉంటాయి. మూడు వేళ్లతో పల్సు చూడాలి. ఈ చూపుడు వేలు, చూపుడు వేలు కింద వచ్చేదంటే పట్టుకునేటువంటి పొజిషన్ కూడా ఒకటి, ఎలా పడితే అలా ఎలా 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 చూడకూడదు. చూపుడు వేలు ఇటు నుంచి మీరు పట్టుకోవాలి, బొటన వేలు కిందికి మీ చూపుడు వేలు రావాలి. ఫస్ట్ చూపుడు వేలు, మధ్య వేలు, అలాగే ఉంగరపు వేలు ఉండాలి. ఇలా పట్టుకొని చూసినప్పుడు మీ చూపుడు వేలు కింద ఉండేటువంటి పల్సు వాత, వాత నాడి అది. మధ్య వేలు కింద ఉండేది పిత్తనాడి, ఉంగరపు వేలు కింద ఉండేది కఫనాడి. మూడు మూడు రకాలుగా బీట్స్ ఇస్తాయి. మీకు ఉండేటువంటి వాతనాడి తీసుకుంటే డెబ్బై నుంచి ఎనభై వరకు అది మారుతుంది. పిత్తనాడి తీసుకుంటే అరవై నుంచి డెబ్బై వరకు ఉంటుంది. కఫనాడి తీసుకుంటే యాభై అరవై మధ్యలో ఉంటుంది. సీజన్ కొంచెం కూల్ అవుతూ ఉందంటే మారుతుంది, ఎండ ఎక్కువ ఉన్నా కొంచెం ఐదు పది అటు ఇటు మారుతాయి. మరి మూడు రకాల నాడులు అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఏ నాడి కౌంట్ చేసావు? ఇప్పుడు నువ్వు పెట్టేటప్పుడు, చేయి పెట్టేటప్పుడు చూసుకునేదానికి వెళ్ళి కఫనాడి మీద పెట్టావు అనుకో, ఆల్రెడీ వాతావరణం కాస్త చల్లగా ఉందనుకోండి, మీ కఫనాడి నలభై యాభై వేస్తుంది. అలా కాకుండా మీరు పెట్టేది వాతనాడి మీద పెట్టారనుకోండి, టెంపరేచర్ బాగా ఎక్కువ ఉందనుకోండి, సరిగ్గా నిద్రపోలేదు, నీళ్ళు సరిగ్గా తాగలేదు, కొంచెం ఆయనకి అనీమియా కూడా ప్రాబ్లం ఉందనుకోండి, రక్తహీనత కూడా ఉందనుకోండి, మీ వాతనాడి కాస్త ఎనభై నుంచి వందకి వెళ్ళిపోద్ది. అది ఇండికేషన్, హార్ట్ ప్రాబ్లం కాదు. అప్పుడే నువ్వు వాతనాడి కూడా చూసుకో, వాతనాడి చూసినప్పుడే మూడో నాడి కఫనాడి చూసుకుంటే అది అరవై డెబ్బై ఉంటుంది. మరి అందుకే పల్స్లు మూడు రకాలు ఉన్నాయి, మూడు రకాల నాడులు ఉన్నాయి. ఒకటే ఆర్టరీ, ఆర్టరీ కింద తీసుకుంటే ధమనులు సిరలను తీసుకుంటే ఒకటే రేడియల్ ఆర్టరీ ఒకటే ఉంది, కానీ మూడు విధాలైనటువంటి పల్సేషన్స్ ఇస్తుంది. అది రేట్, పల్స్ రేట్ వస్తుంది. అది డీప్ ఇన్సైట్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అందుకే నువ్వు చెక్ చేసుకునేటప్పుడు వాతనాడి చూసావా, పిత్తనాడి చూసావా, కఫనాడి చూసావా అనే దాన్ని బట్టి నువ్వు లెక్కేసుకోవాలి. అంతే తప్ప జనరల్గా చూస్తే నాకు ఎక్కువైంది తక్కువైపోయింది అని చెప్పి టెన్షన్ పడిపోతే మీకే నష్టం. అందుకని నాడి చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూడాలి. ఏ చేయి పెట్టి చూసేస్తే ఏది దొరికితే చూడడం కదా అనుకోవద్దు అనుకోవద్దు. దాంట్లో చాలా ఉంది, చాలా సైన్స్ ఉంది దాంట్లో. అది ఎంత రేట్తో కొట్టుకుంది అనే దాన్ని బట్టి దేని కింద ఇప్పుడు ఎక్కువ ఉండాల్సింది తక్కువ ఉంది, తక్కువ ఉండాల్సింది ఎక్కువ ఉందంటే అప్పుడు దాని గురించి డయాగ్నోస్ కంగారు పడాలి. కానీ మీకు మీరు అసలు ఎక్కడ ఏముందో తెలియకుండా ఓన్లీ వేలు పెట్టి చూసేసుకుంటే మాత్రం చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పు మీరు చేయొద్దు, సరేనా? ఏ నాడి చూస్తున్నారన్నది కొంచెం ఐడియా ఉంటేనే చూడండి, లేకపోతే చూడొద్దు. బాగుంది కదా, ఇంట్రెస్టింగ్గా. దీన్నే అద్భుతమైనటువంటి నాడీ శాస్త్రం అంటారు. దీని గురించి మరి పెడుతాం, ఇంకొన్ని విషయాలు మళ్ళీ తెలుసుకుందాం. నమస్తే.